హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వ్లాగ్ విత్ హన్ను అనమాట. సో హన్ను అయితే ఇక్కడ టైం 7:30కి లెగుస్తారండి. మన టైం వచ్చేసి 9 అవుతుంది. సో ఇంకా వాడు తినడానికి బ్రేక్ఫాస్ట్ కింద చపాతీ అయితే చేశాను. మ్యాక్సిమం నేను చేయటం కాదు, మా హన్నునే ఈరోజు చపాతీ నేనే చేసుకుంటా అన్నారు. ఫైనల్గా అయితే మా హన్ను చపాతీ చేస్తే నేను ఈ విధంగా కాల్చా అండి. చపాతీ అయితే ఎంత స్మూత్గా వచ్చిందో కావాలంటే చెప్పండి, ఈ రెసిపీ నేను ఎలా కలుపుతాను క్లియర్గా వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను అండి. చూసారా, చపాతీ అయితే సూపర్గా ఉన్నాయండి. నేను హన్ను అయితే చపాతీ తినేసామన్నమాట. మా హస్బెండ్ అయితే 6:30 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతారండి. నేను 6:30 బిలోనే కుకింగ్ అంతా కంప్లీట్ చేసేసుకుంటాను కాబట్టి హన్నుతో అనేది టైం స్పెండ్ చేస్తాను. ఇక్కడ చూడండి, లంచ్ బాక్స్ అయితే మా హస్బెండ్ కోసం రెడీ చేశాను. టిఫిన్ అనేది చేయరండి, ఇంకా బాక్స్ అనేది ఆఫీస్కి పట్టుకెళ్ళిపోతారు కాబట్టి టిఫిన్ కింద నేను ఎర్లీ మార్నింగ్ ఇలా దోశ అనేది ప్రిపేర్ చేశాను. నాకు ఈ పనులన్నీ అయిపోయే టైంకి హన్ను అయితే నిద్రపోతూనే ఉంటాడు. పాపం అసలు డిస్టర్బ్ చేయడు. నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినాక నేను హన్ను నిదానంగా లేపుతానమాట. దోశలు అయితే ఎంత బాగా వచ్చాయండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను వీడియో తీసి పెడదాం అనుకుంటున్నా. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, మనకి పేపర్ దోశ అంటారు కదా, సేమ్ అలానే అనిపించింది నాకైతే. చాలా బాగుంది. ఇంకా బాక్స్లోకి అయితే ఈ దోశలు పెట్టేశాను. దోశలోకి కాంబినేషన్ రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. అలానే ఇక్కడ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను, వైట్ రైస్. ఇక్కడ నేను వైట్ రైస్ అనేది ఎవ్రీడే కూడా మా హస్బెండ్ వర్క్ మాత్రమే కుక్ చేస్తానండి. 6:30 కుక్ చేసింది మేము తినేదానికి 2 o'clock అవుతుంది. సో అప్పటికి బాగోదు కదా అని చెప్పేసి అన్నుకి నాకు సపరేట్ వండుకుంటాము. అలానే ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, బాగా నచ్చిందనమాట. ఇక్కడ ఎప్పుడు వెజిటేబుల్ చూసినా అవి వళ్ళిపోయినట్లే అనిపిస్తాయి. మార్కెట్లో తీసుకున్నాయి ఫ్రెష్గా ఉన్నాయండి. ఫ్రై అయితే సూపర్గా వచ్చింది. అలానే ఇక్కడ నేను దోసకాయ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తానండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్లుగా ఈ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే బాండీలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని పచ్చిమిరపకాయలు, టమాటా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ మిక్స్ చేసుకుంటానండి. మనం తీసుకున్న ఆయిల్తోనే టమాటాను ఈ పచ్చిమిరపకాయ చక్కగా మగ్గిపోద్ది. అలానే ఇక్కడ చూడండి, మనం దోసకాయ అనేది మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఉడకపెట్టుకున్న పచ్చిమిరపకాయ టమాటా ఉంది కదండి, ఇవి మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకుని ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలన్నమాట. నిజంగా ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రోట్లో చేసుకోవడానికి అందుబాటులో ఉండట్లేదు కదా, సో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చివరిలో ఇంకా మనం పోపు పెట్టేసుకోవటమే. అసలు ఎంత బాగుందంటే నిజం చెప్పాలంటే ఇలా కలిపి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నా అండి చట్నీని. ఇంకా ఇదే ప్లేట్లోకి నేను కొంచెం వేడి వేడి రైస్ వేసుకుని అన్నం అయితే తినేసాను అనమాట. సో ఇక్కడితో అయితే మనకి కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. హస్బెండ్కి అయితే బాక్స్ కట్టేసి ఆఫీస్కి అయితే పంపించేసానండి. మా హన్ను లేచిన తర్వాత హన్నుకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి, చూసారు కదండి, హన్ను అయితే బ్రేక్ఫాస్ట్ కింద చపాతీ తిన్నారనమాట. అలానే ఇక్కడ కొంచెం ఏబిసిటీలు ఇలా స్టిక్కర్ టైప్లో ఉన్నాయి కదా, వాళ్ళకి అంటుకుపోయేటట్లు ఇలా వాడికి చెప్పడానికి యూజ్ అవుతుంది అన్నట్లుగా ఇవి తీసుకున్నాను. ఇక్కడ చూసారా, మేము ఒక చిన్న కోడి పిల్లని అయితే పెంచుకుంటున్నామండి. ఇది మా హన్నుకైతే ఎంత ఇష్టమో దీంతో అయితే ఎక్కువ టైం అనేది స్పెండ్ చేసి చక్కగా ఆడుకుంటాడు. సో ఇదైతే మా ఇంట్లో ఒక పార్ట్ ఆఫ్ మెంబర్ లాగా అయిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నం షూట్ ఏం చేయలేదండి, ఈవినింగ్ పార్క్కి వెళ్ళాము. హన్ను మాటల్లోనే
షూతోనే ఆడుకోవాలి, షూ తీయకూడదు. పద, అన్న వాళ్ళు ఆడుకుంటున్నారు, పద చలో రా. షూతోనే ఆడుకోవాలి, షూ తీయకూడదు, షూ తీయకూడదు నాన్న. మట్టిలోకి వెళ్తావా? తీస్తా పద పద. షూ తీస్తానంటేను ఇప్పుడు నడుస్తాడు. వాళ్ళు చక్కగా ఆడుకుంటున్నారనమాట. వీటికి ఇంటి దగ్గర కూడా ఎవరు ఉండరండి అసలు ఎప్పుడు. ఓకే,
అక్కడ హన్ను అయితే షూ తీయమని మారం చేస్తున్నాడండి, అందుకోసం వాడితో అంత గట్టిగా మాట్లాడుతున్నాను. సో ఏమనుకోకుండా ఎక్స్క్యూజ్ చేసేయండి. హన్నునైతే పార్క్ తీసుకొచ్చాను కదండి. ఇంట్లో ఉంటే మైండ్ ఖరాబ్ అయిపోతుందండి, అసలు సరిగ్గా పని చేయట్లేదేమో అనిపిస్తుంది ఒక్కోసారి, అంత బోర్ కొట్టేస్తుంది. సో ఇదైతే మా ఇంటికి దగ్గరలోనే కదా, పిల్లలతో ఆడుకున్నట్లు ఉంటాడు. అదే మన ఇండియాలో ఉంటే ఎంతమంది ఎంత ఉంటారు, ఇక్కడ ఎవరు ఉండరు. అయ్యా అసలు పార్క్ అనే కానండి ఎవరు కనపడరు, తక్కువ వస్తారనమాట, ఒకళ్ళు ఇద్దరు రేరుగా అదీను. సో ఈరోజైతే మా లక్కీ అనుకుంటా హన్నుకి ఆడుకోవడానికి అయితే పిల్లలు ఉన్నారు అనిపించింది. సో ఇక్కడ పిల్లలతో అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మా హన్నుకి ఎంత చెప్పినా సరే మట్టిలో ఆడొద్దు నాన్న అని చెప్పినా వాడు మట్టిలోనే ఆడతాడు. ఈరోజు మట్టిలో ఆడతాకైతే మా హన్నుకి ఇంకో పిల్లోడు దొరికాడనమాట. ఇలా చూస్తుంటే మా చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చాయండి. ఇక్కడ నేను ఒక చెట్టుని చూపిస్తాను, ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఈ చెట్టు పేరు అనేది నిజం చెప్పాలంటే నాకు తెలియదండి, ఈ చెట్టు మాత్రమే తెలుసు అనమాట. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో వీటి ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కోసి కోడు పుంజు అని చెప్పేసి ఆట ఆడేవాళ్ళమండి. భలే ఇంట్రెస్ట్గా ఉండేది, చాలా బాగుండేది అనమాట. ఇక్కడ చూడండి ఈ గేమ్ ఎలా ఆడతారో నేను చూపిస్తాను. మీ అందరికీ తెలిసేమో అనుకుంటున్నా, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది. అంటే యూజ్ ఏమో ఉండదండి, ఇలా మేము చిన్నప్పుడు ఆడుకున్నాము అనేది నేను చెప్తాను అనమాట. ఈ కాయల టైప్లో ఉన్నాయి కదా, దాన్ని ఇలా తీసి ఇంకా వాటితో ఆడతారండి. ఇక్కడ నేను చూపిస్తాను అది కూడా. ఈ చెట్టు వీడియో అనేది తీసి మా హస్బెండ్కి చూపిస్తే ఈ చెట్టు ఎక్కడ దొరికింది నీకు అని చెప్పేసి అన్నారనమాట. నాకైతే భలే అనిపించింది, పార్క్లో ఉంది, నేను చిన్నగా వీడియో అయితే తీసాను వీళ్ళకి కూడా చూపిద్దాం అన్నట్లుగా అని చెప్పి అన్నాను అనమాట. ఇక్కడ చూడండి దీని లోపల ఉంటాయి, వాటితో అయితే ఆడేవాళ్ళం అనమాట. ఇక్కడ నేను చూపిస్తాను. ఇవి ఉన్నాయి కదండి, ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి దాన్ని చెరొకటి పట్టుకుని అలా కోడి పుంజులాగా ఎవరిది వాడిపోతే ఆ హెడ్ లాగా కనిపిస్తుంది కదా, అది ఊడిపోతే వాళ్ళు వాడిపోయినట్లు అనమాట. ఇలా ఆడుకునేవాళ్ళం మేము దాంతో. ఈ ఫ్లవర్ అయితే చూడటానికి ఎంత అందంగా ఉందో కదండి, అందుకే మరొకసారి అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే చివరి వరకు మన వీడియోని అయితే చూడండి. అలానే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడి నుంచి అయితే పార్క్ వీడియో కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. మా హస్బెండ్ 7:30 అలా వచ్చారు. ఇంకా అందరం భోజనం చేసుకుని వెజిటేబుల్స్ అలా తీసుకొచ్చుకుందాము, సరదాగా కాసేపటి వెళ్దాంలే, చిన్న వర్క్ ఉంది నాకు అన్నారనమాట. ఇంకా మమ్మల్ని అయితే షాప్కి తీసుకొచ్చారు. ఏంటా అంత పెద్ద వర్క్ నాకు తెలియకుండా అనుకున్నాను, అదేంటో చూపించేస్తారండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ రాగానే వెజిటేబుల్స్ అన్నారు కదా, ఇక్కడ పైకి తీసుకొచ్చారు ఏంటి అన్నాను. చిన్న పని ఉందిలే పని ఉందిలే అంటున్నారు. రండి చూపిస్తాను. మా ఇంట్లోకి కొత్త వస్తువు కొన్నామన్నమాట. అది హెల్త్కి మంచిది, వాడుకోవడానికి చాలా బాగుంది. అదేంటో కూడా చూపించేస్తాను, మీకు ఈ పాటికి అర్థమైపోతుంది కదా. నేను మిక్సీలు చూపిస్తున్నా అంటే మిక్సీ లాంటిదే, మిక్సీ కాదనమాట. సో ఇక్కడ మా హన్ను బిజీలో హన్ను ఉంటే హన్ను వాళ్ళ డాడీ బిజీలో హన్ను వాళ్ళ డాడీ ఉన్నారనమాట. హన్ను కల్లా ఏ టాయ్ తీసుకోవాలా ఏంటి అనేది, మన ఆడవాళ్ళకి ఏం కావాలి, ఏ వెజిటేబుల్స్ ఉన్నాయా ఏంటి అనేది ఆడవాళ్ళకి కదండి. ఏ కూర వండాలి, రేపు ఏం కూర వండాలి, ఎల్లుండి ఏం కూర వండాలి అనేది మన ఆలోచనలు మనకుంటాయి. ఇక్కడ ఇది స్వీట్ కార్న్ అండి. ఫస్ట్ టైం ఇలా ప్యాకింగ్లో చూడడము. ఇది ఉడకపెట్టేసంట మా అమ్ముతున్నారు, రెడీ టు ఈట్ అంటండి. భలే ఉందనిపించింది, అందుకే వీడియో తీశాను. ఇంకా దానిపైన ఉన్న కవర్ తీసేసి మనం తినేయడమేనంట. ఇక్కడ గ్రేప్స్ చూపిస్తున్నా చూడండి, మీకు ఈ వీడియోలో చిన్నగా కనిపిస్తుంది ఏమో సైజు, రియల్గా అయితే ఎంత పెద్దగా ఉన్నాయో మనందరికీ గ్రేప్స్ తెలిసిందే. దీనికోసం నేను ప్రత్యేకంగా వీడియో తీయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఇవి చాలా పెద్దగా ఉన్నాయండి. మనకి ఉసిరికాయలు ఉంటాయి కదా, సేమ్ ఆ సైజులో ఉందన్నమాట రియల్గా అయితే. ఇక్కడ కొంచెం చిన్నగా కనపడుతుంది కానీ, సో ఇక్కడ చూడండి నేను హ్యాండ్ పైన పెట్టుకుని చూపించాను, అందుకోసమని తీసానండి. సో ఇక్కడ గ్రేప్స్ అయితే చూపించేశాను కదా. ఇంకా పైన హన్ను వాళ్ళ డాడీ ఇంకా పైనే ఉన్నారు. నేను కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకుందలికి. ఇంకా బ్యాగ్స్ అయితే భలే ఉన్నాయి అన్నమాట, స్కూల్ బ్యాగ్స్. ఇక్కడ సమ్మర్ అయిపోయి రీసెంట్గానే స్కూల్ స్టార్ట్ అయిందండి, బ్యాక్ టు స్కూల్ అనమాట. స్కూల్ బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి, బాగున్నాయి అనిపించింది. ట్రావెల్ టైప్లో ఉన్నాయి, బ్యాగ్ టైప్లో ఉన్నాయి. హన్ను అయితే ఏ బ్యాగ్ కావాలా అని చెప్పేసి సర్చింగ్ చేసుకుంటున్నాడు. హన్నుకి వెళ్ళడానికి ఇంకా 1.5 ఇయర్ పైనే పడుతుందండి. ఇక్కడంటే స్కూల్స్ మనకి 6 ఇయర్స్ రావాలన్నమాట. ఎల్కేజీ అది ఏ బేబీ అయితే స్కూల్కి వెళ్తుందో ఆ బేబీకి 6 ఇయర్స్ రావాలి మన ఇండియన్ ప్రకారం అయితే. ఇక్కడైతే కొంచెం వెనక కౌంట్ చేస్తారండి. హన్నుకు ఇప్పుడు 3 ఇయర్స్ మన లెక్క ప్రకారం అయితే. ఇక్కడ ప్రకారం అయితే హన్నుకు 2.5 ఇయర్స్ అనమాట. వీళ్ళు మంత్ క్యాలిక్యులేట్ చేస్తారు, మనం ఇయర్ క్యాలిక్యులేట్ చేస్తామన్నమాట.
సో ఇక్కడైతే మా హస్బెండ్ కావాల్సిన పని అయితే ఇదంటండి. జ్యూసర్ తీసుకుందామని చెప్పేసి వచ్చారంట. ఇది తీసుకుని అయితే మేము ఇంటికైతే బయలుదేరిపోయి వచ్చేసాము. ఇంటికి వచ్చేసినాక దీన్ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ కంపెనీ అయితే బ్రాండెడ్ అండి. ఇక్కడ చాలా బాగుంటుంది, మన ఇండియన్ కంపెనీనే. సో ఎలా ఉంది ఏంటి అనేది నేను ఫస్ట్ టైం అండి అన్ప్యాకింగ్ చేయడం మన యూట్యూబ్ ఛానల్లో. సో అందుకే కొంచెం ఎక్కువగా చూపించినట్లున్నాను, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసేయండి. ఇలా చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. నేను మా హస్బెండ్తో అదే అంటున్నా, ఈ మిషన్ ఒకటే తీసుకున్నావు, గ్లాస్ ఇవ్వలేదు కదా, పద మళ్ళీ వెళ్దామంటే నవ్వుతున్నారే. నేను కూడా కావాలని చెప్పానండి జోక్కి. సో ఇక్కడైతే అన్ప్యాకింగ్ టైం అనమాట. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో మంచి ట్రావెలింగ్ వీడియోస్ ఉన్నాయండి, అవైతే చూడండి. కుకింగ్ వీడియోస్ చూసినా చూడకపోయినా దుబాయ్లో మంచి మంచి ప్లేసెస్ అనేది ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసాను అనమాట వీడియో. వాటిని ఒకసారి చెక్అవుట్ చేయండి. అలానే ఇక్కడ మంచి మంచి ప్లేసెస్కి నాకు వీలు పడినప్పుడు వెళ్తూ ఉంటాను కదండి. మా హస్బెండ్కి సండే కూడా హాలిడే ఉండదండి, ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అందుకే నేను ఇక్కడ ఉండే మంచి మంచి ప్లేసెస్ మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. మ్యాక్సిమం ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ టెంపుల్ వీడియో అయితే చాలా బాగుంటుందండి. గల్ఫ్ కంట్రీ అయినా మన హిందూ టెంపుల్ కట్టారండి. అబ్బబ్బా ఎంత బాగుందో అసలు టెంపుల్. ఒకసారి ఆ వీడియోని అయితే చూడండి. ఫైనల్గా అయితే జ్యూసర్ అనేది అన్ప్యాకింగ్ చేశానండి. ఇలా ఉందన్నమాట. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా రియల్గా బాగుంది. ఇది ఏంటి ఇలా ఉంది అనుకున్నాను, కానీ ఇది కరెంట్ పెట్టేసి దానిపైన మనం కట్ చేసుకున్నది ఆరెంజ్ పెట్టుకుంటే చక్కగా జ్యూస్ అయిపోతున్నాయి. ఇక్కడ మా హస్బెండ్ అయితే జ్యూస్ చేశారండి, ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. ఫైనల్గా అయితే జ్యూసర్ ఇలా ఉందండి. ఇంకా లేట్ చేయడం ఎందుకు, దీన్ని నీట్గా వాష్ చేసుకుని జ్యూస్ అయితే చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మనం ఇది కరెంట్ పైది కదండి, ఇంకా ప్లగ్ పెట్టేసుకుని ఆరెంజ్ అనేది ఈ విధంగా కట్ చేసుకొని ఇంకా జ్యూస్ చేసుకోవడమే. చక్కగా వస్తుందండి, కొంచెం కూడా అసలు వేస్ట్ అవ్వట్లేదు. జ్యూస్ కూడా చాలా బాగున్నాయి. మనం బయట తీసుకునే జ్యూసెస్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కెమికల్స్ అలా వాడతారు కదండి. సో దానికన్నా ఇవి బెటర్ అనిపించింది, భలే టేస్ట్గా ఉన్నాయి. ఎంతైనా న్యాచురల్ న్యాచురలే కదండి. సో ఇక్కడతో అయితే జ్యూస్ అనేది మేము తాగేసి ఈ వీడియో అయితే కంప్లీట్ చేసేస్తున్నాను అండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకే అండి, bye, see you next video.